ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి జూలై తొమ్మిదవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జాంపేట శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో చారిస్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు వెల్లడించారు సరికొత్త వెరైటీస్ చీరలు తక్కువ ధరలకే అందుబాటులోకి తీసుకొస్తే నిర్వహిస్తున్న ఈ ఎక్స్పోను రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమా ఆటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ నగర శాసనసభ్యులు ఆంధ్రెడ్డి శ్రీనివాస్ కోవూరు ఎమ్మెల్యే ముప్పటి వెంకటేశ్వరరావు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభిస్తారని ఆయన తెలిపారు జాంపేట కళ్యాణ మండపంలో గురువారం రాత్రి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రేయాస్ గ్రూప్ తరఫున సినిమా ఇండస్ట్రీలో ఈవెంట్స్ ప్రమోషన్స్ నిర్వహిస్తూ ప్రేక్షకులను థియేటర్లకు రప్పిస్తున్నామని గుర్తు చేశారు జ్యువెలరీ అగ్రికల్చరల్ వంటి రంగాల్లో కూడా శ్రేయాస్ గ్రూప్ అడుగుపటి నెలకొక నగరంలో ఎక్స్పో నిర్వహించాలని షారిస్ ఎక్స్పో గురించి స్వాతి మాట్లాడుతూ బెనారస్ బెంగళూరు కంచి సూరత్ ఉపాడ మంగళగిరి నారాయణపేట షారిస్ ఈ ఎక్స్పోలో తక్కువ ధరలకి అందుబాటులో ఉంటాయన్నారు భారతీయ సాంప్రదాయంలో చీరలకు ప్రత్యేకత ఉందని మగువలు చీరలంటే ఎంతో ఇష్టపడతారని చాలామంది వెరైటీ చీరలను మంచి చీరలను కొనుకోవాలని అనుకుంటారని అలాంటి వారందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని తక్కువ ధరలకి చీరలను అందుబాటులోకి తీసుకొస్తూ ఈ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఎక్స్పో సందర్భంగా జూలై ఆరో తేదీన కిడ్స్ ఫ్యాషన్ షో ఏడవ తేదీన కిడ్స్ డాన్స్ అండ్ సాంగ్స్ కాంపిటీషన్స్ తొమ్మిదవ తేదీన లక్కీ డ్రా నిర్వహిస్తున్నట్లు ఆమె వివరించారు ఇందుకు సంబంధించిన అప్లికేషన్స్ జూన్ ఇరవై తేదీ నుంచి అందుబాటులో ఉంటాయని ఆమె తెలిపారు బిల్డర్ పూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రేయా శ్రీనివాసరావు ఈవెంట్ చేసిన అద్భుతంగా ఉంటుందన్నారు శారీస్ ఎక్స్పో విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు తొలుత శారీస్ ప్రదర్శనతో మోడల్స్ అలరించారు గుడ్ ఈవెనింగ్ అండి శ్రీనివాసరావు నా పేరు శ్రేయాస్ గ్రూప్ కంపెనీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను నేను శ్రేయాస్ గ్రూప్ చైర్మన్ అండ్ ఫౌండర్ అంటే ఈరోజు రాజమండ్రిలో మేము కొత్తగా స్టార్ట్ చేసిన కొత్త వర్టికల్ శ్రేయాస్ గ్రూప్లో ఇంతకుముందు శ్రేయాస్ మీడియా అని మా కంపెనీ ఉందండి శ్రేయాస్ మీడియా నుంచి మూవీ ఈవెంట్ ప్రమోషన్స్ పొలిటికల్ ఈవెంట్ గవర్నమెంట్ ఈవెంట్స్ కార్పొరేట్ ఈవెంట్ చేస్తున్నాము అండ్ గుడ్ సిని ప్రొడక్షన్ కంపెనీ ఉంది మూవీ ప్రొడక్షన్ చేస్తున్నాము డిజిటల్ కంపెనీ ఉంది అడ్వర్టైజింగ్ ఏజెన్సీ బ్రాండింగ్ ఉంది ఇలా డిఫరెంట్ వర్టికల్స్ ఉన్నాయి సయాస్ గ్రూప్లో బ్రోచిన్ అనే యాప్ ఉంది బ్రోచింగ్ సోషల్ మీడియా యాప్ ఇలా సో మెనీ వర్టికల్స్ ఉన్నాయి ఇప్పుడు సయాస్ గ్రూప్లో కొత్తగా సయాస్ ఎక్స్పో అని ఒక కొత్త వర్టికల్ స్టార్ట్ చేశాము దాంట్లో భాగంగా రీసెంట్గా న్యూస్ కాబట్టి రియల్ ఎస్టేట్ ఎక్స్‌పో అనౌన్స్ చేసాము అది సెప్టెంబర్ నుంచి యోజనలో 10 సిటీస్ లో జరుగుతోంది సాయిల్ టెక్స్‌పో రియల్ ఎస్టేట్ ఎక్స్‌పో అలాగే శారీ ఎక్స్‌పో అది ఒక డివిజన్ ఇలా ఆటోమొబైల్ రియల్ ఎస్టేట్ అండ్ లైఫ్ స్టైల్ డివిజన్ జోన్ ఎక్స్‌పో అండ్ అగ్రిటెక్ అగ్రిటెక్ ఎక్స్‌పోస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్‌పోస్ ఉండొచ్చు ఓవరాల్గా శ్రేయాస్ ఎక్స్పో ఏంటంటే ఎవ్రీ మంత్ ఎవ్రీ సిటీలో ఎవ్రీ వీక్ ఏదో ఒక ఎక్స్పో ఉంటుందండి మాది శారీ ఎక్స్పో అనేది ఫస్ట్ తో స్టార్ట్ చేస్తున్నాము ఇది సీజన్ ఇలా కంటిన్యూ అవుతుంది ఎవ్రీ సిటీ వెస్ట్ భీమవరం ఆ నెక్స్ట్ కాకినాడ వైజాగ్ శ్రీకాకుళం ఇలా ఎవ్రీ మంత్ ఎక్స్పో శారీ ఎక్స్పో దీనికి శారీ ఎక్స్పోకి స్వాతి ఎడ్ అవుతుంది కంప్లీట్ గా శారీ ఎక్స్పోర్ట్ అలాగే రాజమండ్రిలో మాకు అత్యంత ఆప్తులు మా రెండు శ్రీనివాస్ గారు ఇక్కడ మాతో పాటు ఉన్నారు ఆయన సపోర్ట్ అలాగే మా స్నేహితులు పార్టీ పార్టీ కలిసి ఆయన ఉంటారు ఆయనకి మీడియా స్పెషల్ థ్యాంక్స్ అండ్ శ్రీనివాస్ గారు అండ్ కమింగ్ టూ శారీ ఎక్స్పో వస్తే ఈ ఎక్స్పో రేపటి నుంచి ట్వల్ డేస్ పాటు జూలై టెన్త్ వరకు జరిగిపోతుందండి ఈ ఎక్స్పోలో నైన్ స్టాల్స్ ఉండిపోతున్నాయి అన్ని రకాల శారీస్ సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి నాకు పూర్తిగా పడ్డ నాలెడ్జ్ లేదు బట్ ఓవరాల్గా ఏంటంటే దీన్ని రేపు మార్నింగ్ నైన్ ఫిఫ్టీ సిక్స్కి మన టూరిజం మినిస్టర్ గారు అందరూ దుర్గేష్ గారు అండ్ ఎమ్మెల్యే వాసు గారు అలాగే కోమూర్ ఎమ్మెల్యే గారు ఇట్లా ముగ్గురు చంద్ర మీదుగా గ్రాండ్ లాంచ్ జరగబోతుంది ఎక్స్పో ట్వంటీ ఉంటుంది ఇక్కడ మా బేసిక్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ సినిమా ఇండస్ట్రీ ద్వారా రావడం వల్ల మాకు కాస్ట్ కాస్ట్ అనే కాన్సెప్ట్ మీద వచ్చేస్తున్నాం ఎందుకంటే ఎక్కువ అట్రాక్ట్ చేయాలి ఎలాగైతే సినిమా ఈవెంట్ల ద్వారా ఆడియన్స్ సినిమాకి ఎలా అట్రాక్ట్ చేసామో అదేవిధంగా మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ తక్కువ రేట్కి కాస్ట్ కాస్ట్ ఇవ్వగలిగితే మ్యాక్సిమం మనకి రీచ్ బాగుండదు అనే ఉద్దేశంతో తక్కువ రేట్ కాస్ట్ కాస్ట్ చేస్తున్నాము ఇక్కడ జరిగే అన్ని సారీస్ కూడా కాస్ట్ ఓ కాస్ట్ సార్ అవైలబుల్ ఉన్నాయి రాజమండ్రి రాజమండ్రి పంచపాదనప్పుడు ఈ ట్వెల్ డేస్ లో జరగబోయే ఈ ఎక్స్పోలో వారి వారికి సారీస్ ని తీసుకోగలిగితే చాలా తక్కువ ధరలకి కాస్ట్ కాస్ట్ అవైలబుల్ ఉంటాయి అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ మన శ్రేయస్ మీడియా శ్రీనివాస్ గారు సినిమా యూనిట్లు చాలా ఎక్సలెంట్ గా చేస్తున్నారు ఆ విధంగా ఆయన మా పాపించాము ఇప్పుడు రామని ఫస్ట్ సారీస్ ఎక్స్పో రాజమండ్రి స్టార్ట్ చేయడం మనం నా ఎక్స్పీరియన్స్ ప్రకారం రాజమండ్రిలో చాలా మందికి ఇప్పటి వరకు మెసేజ్ వెళ్ళాయి చాలా మంది క్రౌడ్ వస్తారనుకుంటున్నాను శ్రీనివాస్ గుడ్ ఈవినింగ్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా థ్యాంక్ యూ సో మచ్ మా అందరినీ సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు ఇప్పటి వరకు మేము ఏ ఈవెంట్ చేసినా మీ సపోర్ట్ చాలా బాగుంది అండ్ ఈ ఈవెంట్కి కూడా అంతే సపోర్టివ్గా ఉండాలి అని కోరుకుంటున్నాం ఇంకోటి ఏంటంటే శారీస్ మీకు తెలుసు ఇండియన్ కల్చర్లో శారీస్ చాలా ఇంపార్టెంట్ అండ్ అందరికీ సెట్ అయ్యే ఒకే ఒక కాస్ట్యూమ్ అంటే అది శారీ సో మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్ మీ వెల్ విషర్స్ అందరికీ కూడా ఈ మెసేజ్ షేర్ చేయండి అండ్ మేము ఇది కమర్షియల్గా కాకుండా కాస్ట్ టు కాస్ట్ లాగా ఎందుకంటే మీరు చాలా ఈవెంట్స్ చాలా ఎక్స్పోజ్ చూసి ఉంటారు ఇప్పటివరకు బట్ ఇది కాస్ట్ టు కాస్ట్ అంటే అందరికీ అందుబాటులో ఇప్పుడు మీరు ఏ షాప్కి సేమ్ శారీ కొనడానికి వెళ్ళినా చాలా ఎక్స్పెన్సివ్ డబల్ టు ట్రిపుల్ రేట్ ఉంటుంది మా దగ్గర మాత్రం కాస్ట్ టు కాస్ట్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అది మాత్రం అష్యూర్కి మేము ఇవ్వగలుగుతాము ఎందుకంటే ప్రతిదీ కూడా మేము అందరికీ అందుబాటులో తేవాలి అని అంటే ఓన్లీ కొంతమందికి మాత్రమే కొన్ని సారీస్ అందుబాటులో ఉంటాయి అలా కాకుండా ప్రతి ఒక్కరూ ఎందుకంటే అందరికీ మంచి చీరలు కట్టుకోవాలనుకునేది అందరికీ ఉంటుంది ఆడవాళ్ళందరికీ బట్ కొంతమంది ఎఫోర్ట్ చేయలేకపోతారు కొంతమంది ఇంత కాస్ట్లీ పెట్టి కొనలేకపోతారు సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ కాస్ట్ టు కాస్ట్ సేల్ అండ్ మీరు రేపు వచ్చి కలెక్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది ప్రతిదీ కూడా బెనారస్ కానీ కంచి కానీ ఎవ్రీథింగ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ సూరత్ స్పెషల్ ఇవంతా కలెక్షన్ ఉన్నాయి మీరు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కానీ కాస్ట్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది సో తప్పకుండా రండి నాట్ ఓన్లీ ఎక్స్పో మీ అందరిని ఎంటర్టైన్ చేయడానికి కిడ్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి అంటే డాన్స్ కాంపిటీషన్స్ ఉన్నాయి సింగింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి కిడ్స్ ఫ్యాషన్ షో ఉంది లక్కీ డ్రా ఉంది ఇవన్నీ కూడా ఉన్నాయి సో మీరు అందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేసి ఎంజాయ్ చేసి వెళ్తారని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ సపోర్ట్ ఈ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి అండ్ జూలై నైన్త్ వరకు ఇంకా ఎక్కువగా ఉండాలి థ్యాంక్ యూ సో మచ్ స్వాతి